సిక్స్టీన్ ఫోర్టీన్ న్యూయార్క్ గాజు పూసలకే అమ్మబడిన ఒక city. Seventeen eighty one Los Angeles అప్పటి పరిస్థితులేంటి? క్రీస్తు పూర్వం వన్ ఫార్టీ మన ఇండియాలో ఏం జరిగింది? ప్రతి ప్లేస్కి చెరిగిపోని చరిత్ర, ఆ చరిత్రను మీకు కళ్ళ కట్టినట్టు చూపించే దమ్ము ఒక ప్రపంచ రహస్యాలు ఛానల్కే ఉంది. ప్రపంచ రహస్యాలు ఛానల్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్కి సంబంధించిన లింకు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అనుమానం ఎక్కువైతే అడవుల్లో వదిలేస్తారా? ప్రస్తుతం ఈ వార్త విన్న వాళ్ళకి ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇక మరిన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్యక్తి భార్యపై పెంచుకున్న అనుమానంతో ఆమెను దారుణంగా కొట్టి అడవుల్లో వదిలేశాడట. ఈ ఘటన మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలో చోటు చేసుకుందట. అనే వ్యక్తి ఈ దారుణానికి ఒడిగట్టాడు. మూడు రోజులుగా కనిపించకపోవడంతో ఆమె బంధువులు మొన్న రాత్రి దేవాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు అడవుల్లో ఉందని తెలుసుకున్నారు. పాత తిరుమలాపూర్ అటవీ ప్రాంతంలో ఓ మహిళ కనిపించిందని తిరుమలాపూర్ గ్రామస్తులు ఇచ్చిన సమాచారంతో ఆమెను తీసుకురావడానికి పోలీసులు వెళ్లారు. అయితే అప్పటికి ఆమె అడవుల్లో నుంచి బయటపడి సమీపంలోని బంధువుల ఇంట్లో తలదాచుకున్నట్లు పోలీసులు తెలుసుకున్నారు. నిందితురావు అనుమానంతో ఆమెను చావబాది అడవుల్లో విడిచిపెట్టినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఈ సమాచారంపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పచ్చు. అలాగే మరింత సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. అలాగే ప్రపంచ రహస్యాల ఛానల్కు సంబంధించిన లింకు వీడియో డిస్క్రిప్షన్ ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Telugu Mojo Kathalu official Facebook page link video డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి.